శివనామరూపాప్యాయా దేవి సర్వమంగళ స్మరణార్థం సర్వతో జయమంగళం నాపస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం వరా భవ ఏషగంధవరిష్యామో ఉదయస్థో మహేశ్వర ఆపదాపహర్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం.
ఈడ నర్సారెడ్డి
అయం ముహూర్తో సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు మంగళమూర్తే నమః. ఓం శ్రీరాజరాజేశ్వర స్వామి దేవత ఉద్దిశ్య శ్రీరాజరాజేశ్వర స్వామి దేవత ప్రీత్యార్థే శుభే శోభనముహూర్తార్థే మహేశ్వర అతీతపరార్థే శ్వేతవరః కల్పే వైవస్వతః మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణా గోదావర్యోర్మధ్యదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన ప్రభవాస సంవత్సరాణాం మధ్యే క్రోధీనామ సంవత్సరే పాల్గునమాసే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగ శుభకరణ ఏవాం గుణగుణ విశేషవిష్టాయాం శుభదౌ శ్రీరాజరాజేశ్వర స్వామి దేవత ఉద్దిశ్య శ్రీరాజరాజేశ్వర స్వామి దేవత ప్రీత్యర్థం శ్రీమాన్ వంశోద్భవస్య ఇంటి పేరు చెప్పండి.
వేణువాల వేణువాల గోత్రం అన్వేష్ రెడ్డి, అరుణ, అర్పిత, హర్షిత.
వెనువాల వెనువాల గోత్రోద్భవస్య అన్వేష్ రెడ్డి నామధేయస్య అరుణా నామధేయస్య అర్పితా నామధేయస్య హర్షితా నామధేయస్య గ్రామాభివృద్ధి కట్టి నామధేయస్య సహ కుటుంబానాం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థం రాజరాజేశ్వర స్వామి కరుణాకటాక్షసిద్ధ్యర్థం శ్రీ రాజరాజేశ్వర స్వామినే నమో నమః. దండం పెట్టుకోండి ఒకసారి. వాగర్ధావివ సంపృక్త వాగర్ధ ప్రతిపత్తే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఓం భూర్భువస్వః తస్య విత్రువర్ణే భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాతు. రాజరాజేశ్వర స్వామినే నమో నమః. ఇట్లా పట్టుకోండి. ఓం ఉమాకాంతాయ కాంతాయ కామితప్రదాయనే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం భవాయ చంద్రచూడాయ నిర్గుణాత్మనకాలాయ కాలగ్నిరుద్రాయ నీలగ్రీవాయ మంగళ. ఓం శ్రీ రాజరాజేశ్వర స్వామినే నమో నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనం సమర్పయామి. ఓం శ్రీ రాజరాజేశ్వర స్వామినే నమో నమః. అందరు దండం పెట్టుకోండి. రాజరాజేశ్వర స్వామినే నమో నమః. పవిత్రం పాపనాశనం గంధం ధారావాయామి అక్షతాం సమర్పయామి. ఆయనేతే పారాయణేతే పుండరీకారి సముద్రస్య గుహే ఓం శ్రీ.
అందరూ గ్రంథాలయ బుక్ స్టోరేజ్ ప్రారంభించడం జరిగింది. అన్వేష్ రెడ్డి గారు దానికి ముఖ్య అతిథిగా మరియు గ్రంథాలయ చైర్మన్ రాజారెడ్డి మరియు market committee vice chairman Narsareddy పాల్గొనడం జరిగింది. అలాగే గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో ఇక్కడ రాజేశ్వర గుడి దగ్గర సీసీ రోడ్డు ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. కొబ్బరికాయ టెంపుల్ దగ్గర కొబ్బరికాయ కొట్టి, అలాగే గుట్టకు కూడా ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో పదిహేను లక్షల గుట్టకు కూడా వచ్చింది మాకు సీసీ రోడ్డు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. గ్రామాభివృద్ధి తరఫున సన్మానం చేయడం జరిగింది అన్వేష్ రెడ్డి గారికి మరియు గంగారెడ్డి గారికి. Thank you.
గారికి విలేజ్ డ్రైనేజు బాగా ప్రాబ్లం ఉన్నది కనుక ఒక ముప్పై నలభై లక్షలు ఎస్టిమేట్ వేయించి శాంక్షన్ ఇప్పించగలరని అన్వేష్ రెడ్డి గారు కోరడం జరిగింది. అదేవిధంగా మరి మా ప్రశాంత్ రెడ్డి ఎమ్మెల్యే గారు రాజేశ్వర రాజేశ్వర గుట్టకు సీసీ రోడ్డు పదిహేను లక్షలు ఇవ్వడం జరిగింది. అది సుఖ పనులు ప్రారంభమైనాయి. మరి ప్రశాంత్ రెడ్డి గారికి, అన్వేష్ రెడ్డి గారికి, మరి గ్రంథాలయ చైర్మన్ రాజారెడ్డి గారికి కృతజ్ఞతలు గ్రామాభివృద్ధి కమిటీ తరఫున.